హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేను మీకు చీరలో వచ్చినటువంటి బ్లౌజ్కి చీరలో ఉన్నటువంటి కొద్దిగా క్లాత్ కట్ చేసుకుని మనం సేమ్ కాంబినేషన్లో ఎలాగా పైపింగ్ చేసుకోవచ్చు అనేది క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. మనం పైపింగ్ చేసుకోవడం కోసం మనం ఎంత కరెక్ట్ మ్యాచింగ్ చూసినా కూడా శారీలో వచ్చిన క్లాత్ తోటి వేసినటువంటి పైపింగ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకి శారీలో వచ్చినటువంటి బ్లౌజ్కి శారీలో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, కట్ చేసుకున్న క్లాత్ తోటి ఎలా పైపింగ్ చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి శారీ అండి. ఈ శారీలో వచ్చేసరికి కట్టు చెంగు ఉంటుంది కదా, కట్టు చెంగులో ప్లెయిన్ ఉంటుంది. ఆ ప్లెయిన్ వచ్చేసరికి స్ట్రైట్గా కట్ చేసామన్నమాట. జస్ట్ ఏం లేదు, ఒక నాలుగున్నర ఇంచుల వెడల్పుతోటి పీస్ కట్ చేసాము. దీనివల్ల మనకి శారీ చిన్నదేం అవ్వదండి ఈ చిన్న పీస్ తీయడం వల్ల. లెంత్ వచ్చేసరికి మనకి శారీ పన్నా ఎంత లెంత్ ఉంటుందో సేమ్ అదే లెంత్ ఉంటుంది. వెడల్పు వచ్చేసి నాలుగున్నర ఇంచులు అనమాట. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న పీస్ని సగానికి, పొడవు ఎంతైతే ఉందో ఆ పొడవునంతా కూడా సగానికి ఫోల్డ్ పెట్టి ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే మనకి పీస్కి ఎక్కువ జాయింట్స్ పడకుండా పెద్ద పెద్ద పీసెస్ లాగా వస్తాయన్నమాట. మనం క్రాస్గా కట్ చేసుకుంటాం కదా పైపింగ్ చేయడానికి, అలా చేసినప్పుడు పీసెస్ అనేటివి పెద్దగా వచ్చి తక్కువ జాయింట్లు అనిపిస్తుంది మనకి. ఇలా కట్ సారీ ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ఇక్కడ ఫోల్డింగ్ సైడ్న ఓపెన్ చేసేసుకోవాలి చూడండి, ఇంతే. ఇప్పుడు దీన్ని ఇలా మనం ఓపెన్ చేస్తే వెడల్పాటి పీస్ లాగా వచ్చేస్తుంది చూడండి. పైన ఒకసారి నీట్గా రఫ్ చేసుకోండి. టాప్ స్టిచ్ అట్లా ఏమీ వేయాల్సిన పని ఏమీ లేదు. ఓకే, ఇలా మనం చక్కగా రెడీ చేసుకున్న తర్వాత క్రాస్గా కట్ చేసుకుంటున్నామండి పీసులని. అయితే ఏంటంటే మనకి ఇది చిన్న ముక్క కాబట్టి పెద్ద పెద్ద వెడల్పు పెట్టేసి కట్ చేసుకోకుండా ఎక్కడ కూడా చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా జస్ట్ ఒక వన్ ఇంచు వెడల్పుతోటి ఈ క్రాస్ పీసెస్ని కట్ చేసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? వన్ ఇంచు మాత్రమే పెట్టుకున్నాం అనుకోండి మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది, మనం తీసుకున్న నాలుగించుల క్లాత్ అనేది. ఓకే, చూసారు కదా, వన్ ఇంచు విడ్త్ తోటి కట్ చేస్తున్నాము. మొత్తం మన దగ్గర ఉన్నటువంటి క్లాత్ అంతా కూడా ఇదే విధంగా క్రాస్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మొత్తం పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ కింది వైపుకు పెట్టుకోవాలి. రెండో వైపు రెండో పీస్ యొక్క జాయింట్ పై వైపుకు ఉండేలాగా పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టి జాయింట్ చేస్తున్నాం అంతే. చూడండి ఒకసారి నీట్గా అబ్జర్వ్ చేయండి. జాయింట్ చేసిన తర్వాత పీస్ని తిప్పి పెట్టేసుకోవాలి. పై వైపు ఉన్న పీస్ యొక్క జాయింట్ పై వైపుకు ఉండాలి. మళ్ళీ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. జిగ్జాగ్ స్టైల్లో పెట్టుకున్నట్లయితే మీకు జాయింట్స్ అన్నీ కూడా ఒకే వైపుకి వచ్చేస్తాయి. అర్థమవుతుంది కదా? ఇలాగా.
ఓకే, మొత్తం పీసెస్ అన్నిటిని కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఈ మధ్య ఒకదానికొకటి జాయింట్ ఉంటుంది కదా థ్రెడ్, అదంతా కూడా కట్ చేసుకుని ఈ ఎక్సెస్ క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ ఏదైతే థ్రెడ్ ఉంటుందో ఈ థ్రెడ్ని మనం కట్ చేసుకున్న క్లాత్ మధ్యలో పెట్టాలండి. పెట్టేటప్పుడు క్లాత్కి జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ పై వైపుకే ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో యాజ్ it is follow అవ్వాలన్నమాట. ఇలా ఫోల్డ్ పెట్టి కుట్టేటప్పుడు ఆ పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా చూసుకోవాలి. ఇక్కడ మనం వచ్చేసి నార్మల్ ఫుట్ మీదే పైపింగ్ అనేది రెడీ చేసుకుంటున్నాము. బ్లౌజ్కి కూడా నార్మల్ ఫుట్ మీదే పైపింగ్ వేస్తామన్నమాట. అంటే నార్మల్ ఫుట్కి మనం చిన్న సెట్టింగ్ చేసుకున్నట్లయితే ఇంకా అస్తమాను మనము ఫుట్స్ మార్చే పని లేకుండా పైపింగ్ చేసేసుకోవచ్చు. చిన్న మిషన్కైనా కూడా సెట్టింగ్ సెట్ అవుతుందండి. ఏదైతే పైపింగ్ చేసుకోవడానికి పాదం ఎలా సెట్ చేసుకోవడానికి మా చిన్న మిషన్కి ఎలా చేసుకోవాలనేది కూడా నేను మన ఛానల్లో వీడియో పెట్టున్నాను. మీరు ఒకసారి చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లో మీరు చెక్ చేసినట్లయితే నార్మల్ మిషన్కి పాదాన్ని ఎలా సెట్ చేసుకోవాలి పైపింగ్ అన్న వీడియో అయితే మీకు కనిపిస్తుంది, చూడండి. చాలా ఈజీ టెక్నిక్ అనమాట. చిన్న పేపర్ని ఆ ఫుట్కి పెట్టేస్తాం అంతే. మళ్ళీ నార్మల్గా కుట్టేటప్పుడు ఏమన్నా మళ్ళీ ఆ ఫుట్ తీసి మార్పులు చేసి కుట్టుకోవాలా అని ఏమీ లేదండి. మీరు ఒక్కసారి సెట్టింగ్ చే సెట్టింగ్ చేసుకున్నట్లయితే ఇంకా దాన్ని మార్చాల్సిన పని లేదు, మీరు ఎలా కుట్టినా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ పైపింగ్ పక్కన జస్ట్ ఒక పాదం వరుస క్లాత్ ఉంచి మిగతా వేస్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. అదంతా చిందరవందరగా క్లాత్ అంతా ఉండకూడదు, నీట్గా ఒకే లెవెల్కి కట్ చేసేయాలి. ఓకే, ఈ విధంగా పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క లైనింగ్ క్లాత్ తీసుకుని లైనింగ్ క్లాత్ యొక్క నెక్కి పైపింగ్ని అయితే అటాచ్ చేస్తున్నామండి. ఇక్కడ కొంచెం లైటింగ్ చూడండి, తగ్గించేస్తున్నాను. ఓకే, ఇప్పుడు క్లియర్గా ఉంది చూడండి. పైపింగ్ అనేది మనకి ఈ క్లాత్ వైపుకు ఉండాలి, ఎడ్జ్ అనేది లైనింగ్ క్లాత్ యొక్క నెక్ ఎడ్జ్ ఏదైతే ఉంటుందో ఎడ్జ్ వైపు ఉండేలాగా సెట్ చేసుకుని ఆ పైపింగ్ పక్కనే స్టిచ్ పడాలండి. ఈ కుట్టేటప్పుడు ఏంటంటే మనం క్లాత్ని ఎక్కడ కూడా లాక్కూడదనమాట. కొంచెం కొంచెంగా ఇలా సెట్ చేసుకుంటూ మొత్తం నెక్ రౌండ్ అంతా కూడా పైపింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇదంతా కూడా లోడింగ్ అవుతుందండి. మనకి పైపింగ్లో కూడా చాలా మెథడ్స్ ఉన్నాయి, రకరకాలుగా వేయొచ్చు. అందులో ఇదొక మెథడ్ అనమాట. ఓకే, ఈ విధంగా మనం నెక్ అంతా కూడా పైపింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి పెట్టి రాంగ్ సైడ్ కిందకు ఉండేలాగా చూసుకోండి. దీనిపైన ఇప్పుడు మనం ఏదైతే లైనింగ్ క్లాత్కి పైపింగ్ చేసుకున్నామో ఆ పైపింగ్ కింది వైపుకి క్లాత్ వైపుకు ఉండేలాగా సెట్ చేసుకుని లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి చుట్టూ అన్ని వైపులా క్లాత్ సమానంగా ఉండేలాగా చూసుకుని మనం నెక్ అనేది ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. ఓకే, పైపింగ్ ఇలా ఉంది కదా, పైపింగ్ కింది వైపుకే సెట్ చేసుకోవాలి. బిగినర్స్ కూడా నార్మల్ ఫుట్ మీద చాలా ఈజీగా కుట్టొచ్చండి. సింగిల్ ఫుట్తో కుట్టడమే కష్టంగా అనిపిస్తుంది మీకు ఇది అలవాటు అయిపోయిందంటే.
మనం ఇందాక లైనింగ్ క్లాత్కి పైపింగ్ని అటాచ్ చేసినప్పుడు ఏ కుట్టు అయితే ఉంటుందో సేమ్ అదే కుట్టు మీద ఈ స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ పార్ట్లో ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో మెయిన్ క్లాత్ ఇదంతా కూడా చక్కగా కట్ చేసేయాలి. మనం తీసుకున్నది చిన్న క్లాత్ ఏదైతే నాలుగించుల నాలుగున్నర ఇంచుల వెడల్పుతో తీసుకున్న పీస్ అయినా సరే మొత్తం బ్లౌజ్కి పైపింగ్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చే శారీస్కి అన్నిటికీ కూడా ప్లెయిన్ ఎక్కువగా ఇస్తున్నాడండి శారీస్కి. అలా వచ్చినప్పుడు మనం సేమ్ క్లాత్ తోటి పైపింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది బ్లౌజ్. మొత్తం నెక్ అంతా కూడా ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసేయండి. కట్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అయితే మనం కింది వైపుకి టర్న్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా లైనింగ్ అనేది అసలు ఎక్కడ కూడా పైకి కనిపించకుండా కింది వైపుకి లాగేసేయాలన్నమాట. ఓకే, ఇలా పై వైపున చక్కగా ఒకసారి నీట్గా రఫ్ చేసేసుకుని మొత్తం అంతా నెక్ అంతా కూడా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, చూడండి ఇక్కడ వచ్చేసి టాప్ స్టిచ్ కూడా వేసేస్తున్నాము. ఇలా ఈ టాప్ స్టిచ్ వచ్చేసరికి మనం పైపింగ్ పక్కనే ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదా పాదం వరుసనైనా వేయచ్చా అండి. ఓకే, లైనింగ్ అనేది ఎక్కడ కూడా బయటికి రాకూడదు అనమాట మనం టాప్ స్టిచ్ వేసేటప్పుడు. ఓకే, మొత్తం ఇలా నెక్ అంతా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, చక్కగా వచ్చేసింది కదా. ఇదే విధంగా మనము ఫ్రంట్ నెక్ హ్యాండ్స్కి కూడా చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగ్. శారీలో వచ్చినటువంటి చిన్న పీస్ తోటి మనం చక్కగా పైపింగ్ చేసుకోవచ్చండి. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ తోటి పైపింగ్ బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. పైగా మనం విడిగా ఏమి పైపింగ్ క్లాత్ కొనేసి ఇది చేయాలని పని ఏమీ లేదు కాబట్టి చక్కగా చేసేసుకోవచ్చు. శారీలో పీస్ కదా అని స్ట్రైట్ పీస్ తోటి డైరెక్ట్గా కుట్టేయకూడదండి. ఇంకా చిన్న ముక్క తీసుకుంటే మనం పైపింగ్ చేసుకోవచ్చు అనుకుంటారు చాలామంది. స్ట్రైట్ పీస్తో పైపింగ్ చేస్తే అది చక్కగా ఫినిషింగ్ అనేది రౌండ్స్ తిరిగే చోట నీట్గా రాదు, చూడడానికి కూడా అంత మంచిగా ఉండదు. ఓకే అండి, ఇక్కడ వచ్చేసరికి నేను ఫ్రంట్ పార్ట్కి కూడా పైపింగ్ అయితే చేసేసామన్నమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి మొత్తం అంతా కూడా పైపింగ్ చేసేసుకున్నాము. మనం తీసుకున్న చిన్న పీసు బ్లౌజ్ అంతా కూడా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకవేళ మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.